ప్రభువు పలుకులు పవిత్రమైనవి, కుంపటిలో 7 సార్లు పుటము వేసిన వెండివలే శ్రేష్టమైనవి. 12వ కీర్తన 6వ వచనము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు. పునీత మత్తయి గారు తన సువార్తను ప్రధానంగా యూదులైనటువంటి క్రైస్తవుల కోసం, అప్పటి వరకు యోధా మతస్థులుగా ఉన్నటువంటి క్రైస్తవ మతాన్ని స్వీకరించినటువంటి యోధా క్రైస్తవులకు ఆయన తన సువార్తను రాశారు. తన సువార్తను, యేసుక్రీస్తు యొక్క చరితమును ఆయన ప్రారంభించిన 9 అధ్యాయాల తర్వాత ఈరోజు సువిశేషంలో ఇద్దరు గ్రుడ్డివాళ్లు దావీదు కుమార మమ్ము కరుణింపుము అని కేకలు వేస్తూ యేసుక్రీస్తును అనుసరించటం, ప్రభు వాళ్ళను స్వస్థపరచటం ఈరోజు మనం సువిశేషంలో చూస్తూ ఉన్నాం. మత్తయి గారు తన సువార్తను ప్రధానంగా యోధా మతస్థులు, హెబ్రీయులైనటువంటి క్రైస్తవుల కోసం రాస్తూ ఉన్నారని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ సువిశేషాన్ని చదివే వాళ్ళకి దావీదు కుమార అనేటటువంటి పిలుపు చాలా చాలా ముఖ్యమైంది. రానున్న మెస్సయ్య దావీదు కుమారుడు, ఆ దావీదు కుమారుడే ఆ మెస్సయ్య అనే క్రీస్తు ప్రభువు అని చెబుతున్న క్రమంలో మత్తయి సువార్తలో మొట్టమొదటిసారి దావీదు కుమార అని క్రీస్తు ప్రభువును సంబోధించటం మనం చూస్తాం. అది కూడా ఇద్దరు గ్రుడ్డి వాళ్ళు చెప్పటం మనం గమనిస్తాం. ఈ సువిశేషాన్ని ఆగమన కాలంలో మనకు ఎందుకు శ్రీసభ ఇస్తూ ఉంది అంటే, క్రీస్తు ప్రభు యొక్క రాకను మనం గమనించాలి అంటే, గుర్తించగలగాలి అంటే మనకు కావాల్సింది విశ్వాస నేత్రములు, ఆధ్యాత్మికమైనటువంటి దృష్టి చూపు మనం కలిగి ఉంటేనే మనం ప్రభువుని యొక్క రాకను మనం గమనించగలం. ఇద్దరు గ్రుడ్డి వాళ్ళు చూపు లేకపోయినా కూడా వాళ్ళు క్రీస్తు ప్రభువును దావీదు కుమార అని పిలుస్తున్నారు. 27వ వచనంలో మనం చూస్తే, యేసుక్రీస్తు వెళుతూ ఉండగా ఇద్దరు గ్రుడ్డి వాళ్ళు ఆయన వెంటపడి దావీదు కుమార మమ్ము కరుణింపుమని కేకలు వేస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఇంటిలో ప్రవేశించే వరకు వాళ్ళు కేకలు పెడుతూనే అనుసరిస్తూనే వస్తూ ఉన్నారు. వాళ్ళు మొదట్లో క్రీస్తు ప్రభుని యొక్క స్పందన మనకు కనిపించకపోయినా ప్రభు ఇంట్లో ప్రవేశించినప్పుడు వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చారు. అప్పుడు క్రీస్తు ప్రభు వారిని అడిగేటటువంటి ప్రశ్న, నేను ఈ పని చేయగలనని మీరు విశ్వసిస్తూ ఉన్నారా? అంటే స్వస్థత పొందాలి అని అంటే ఆ బాధ్యతని వాళ్ళ విశ్వాసం మీద పెడుతూ ఉన్నారు. మీరు నమ్ముతూ ఉన్నారా? ఇదే తరహాలో క్రీస్తు ప్రభు ఇతర చోట్ల కూడా ప్రశ్నలు అడగటం మనం చూస్తాం. నేను ఎవరని మీరు భావిస్తున్నారు, వాళ్ళు వీళ్ళు కాదు, వ్యక్తిగతంగా మీరు ఏమనుకుంటున్నారని శిష్యులను అడుగుతారు. అలానే నువ్వు రాజువా అని అడిగినప్పుడు నువ్వే రాజు అని అంటూ ఉన్నావా, లేదా ఇతరులు నీతో ఈ విషయమును చెప్పిరా? ఇది వ్యక్తిగతమైనటువంటి ప్రశ్నలు ఇవి. క్రీస్తు ప్రభుని యొక్క రాక అనేది మన వ్యక్తిగత స్పందన, మన యొక్క వ్యక్తిగత నిర్ణయం.
ఆధ్యాత్మికమైనటువంటి నేత్రాలతో మాత్రమే ప్రభువుని యొక్క రాకను మనం చూడగలము, దానికి విశ్వాసం ప్రధానము అని ఈరోజు సువిశేషం మనకు బోధిస్తుంది. ఒక్కోసారి మన ఆధ్యాత్మిక పరిస్థితి కానీ లేదా మన సామాజిక కుటుంబ పరిస్థితులు కానీ ఈ ఇద్దరు గుడ్డివాళ్లలాగానే మన పరిస్థితి కూడా చుట్టూ అంధకారం కానీ చూడలేకపోవటం కానీ ఉన్నా క్రీస్తు ప్రభును అనుసరించాలి అంటే ఇవేవీ అవసరం లేదు. లోకమునకు వెలుగైనటువంటి క్రీస్తు ప్రభు అంధకారాన్ని తొలగించగలిగే శక్తి కలిగి ఉన్నారు అని మనము విశ్వసిస్తున్నామా లేదా అనేదే ప్రధానం. అందుకే ఈరోజు భక్తి కీర్తన 27వ కీర్తన 13, 14 వచనాల్లో కూడా సజీవుల నేలపై నేను ప్రభుని దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నా గతి ఏమి? ఈ గుడ్డి వాళ్ళని ఏ ప్రశ్న అయితే క్రీస్తు ప్రభు అడిగారో ఆ నమ్మకం మనకు లేకపోతే మన గతి ఎట్లా ఉంటుంది అని ఇక్కడ కీర్తనాకారుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. 14వ వచనంలో నీవు ప్రభు కొరకు వేచియుండుము, ధైర్యము తెచ్చుకొనుము, గుండె దిటవు చేసుకొనుము, నీవు ప్రభువు కొరకు నిరీక్షింపుము. ఆగమన కాలము నిరీక్షణ కాలం కాబట్టి ఈ కీర్తనను మరింత అర్థవంతంగా తల్లి తిరుసభ మనకు ప్రసాదించింది. తాకుము నా కన్నులను, నిన్నే నేను చూడాలి, యేసయ్యా నిన్నే నేను చూడాలి. పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక, ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.